Welcome to VK talks. ఒక నస, సొద, రొద, ఏడుపుగొట్టు. ఎలా అంటే పల్లెటూరులో మనోళ్ళు అందరూ అనుకుంటారు కదా, ఏహే ఈడు నస తట్టుకోలేకపోతున్నాం, ఏహే ఈడు వచ్చాడంటే చాలరా బాబు, ఈడు రొద, ఈడు ఏడుపు బాబోయ్ తినేస్తాడు తలకాయి అని చెప్పేసి అని అంటాడు. అంటే ఆడు ఎంత ఉన్నవాడైనా సరే, ఎంత పదవిలో ఎంత పెద్ద పదవైనా సరే, పెద్ద కంపెనీకి చైర్మన్, CEO, ఫౌండరో ఏదైనా సరే అసలు అవేం ఉండవు. పచ్చిగా చెప్పాలంటే చిల్లర బిహేవియర్ అనమాట, చిల్లరగాడు అనమాట. 10కి 5కి కకృతి పడి చిల్లరగాళ్ళు ఉంటారు సేవా, ఆ రకమైన బిహేవియర్. ఎవరో అంటే మంచి పంచి కడతాడు, తెల్ల చొక్కా వేస్తాడు, తెల్ల పంచి కడతాడు, విగ్గు పెట్టుకుంటాడు, ముసలోడైనా సరే. మీకు అర్థమై ఉండాలి the great ఆయనే కనుమూరు రఘురామకృష్ణ రాజు గారు. నన్ను కొట్టారు, నా కాళ్ళ మీద కొట్టారు, నా కాయల్ని కొట్టారు, పిర్ర మీద కొట్టారు అంటూ బాగా హడావుడి చేశాడు ఆయన. మామూలు హడావుడి కాదు, ఎంత హడావుడి అంటే కారులో పంచెలో పడి అంత ఇదిగా కాళ్ళు పైకెత్తి మరీ నన్ను కొట్టారా బాబు అనుకుంటూ ఏడ్చుకుంటా తిరిగాడు ఊరంతా. కానీ నిజంగా కొట్టారా? ఎవరు కొట్టారు? ఆయన ఎవరి మీద ఆరోపణలు చేస్తా గడిచిన 3 సంవత్సరాల నుంచి ఆ జరిగిన ఇన్సిడెంట్ ఏదైతే ఉందో దాని మీద యాజ్ యూజువల్ పివి సునీల్ కుమార్ గారి మీద పడి ఏడుస్తా ఉన్నాడు. ఏం జరగల. సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టు కూడా కొట్టేసింది, కేసులో ఏం లేదయ్యా, నిన్ను ఎవడు కొట్టాడు. రాష్ట్ర ప్రభుత్వం 5 డాక్టర్ల చేత కమిటీ వేసి అసలు దెబ్బలే లేవని చెప్పేసి రిపోర్ట్ ఇచ్చి జిల్లా జైలుకి పంపించారు. సిఐడి వాళ్ళు తీసుకెళ్లి ఒక రాత్రి నుంచి ఇంట్రాగేషన్ చేసి పంపించేసిన తర్వాత జిల్లా జైలుకి పంపించారు. అక్కడ కూడా ఈ కొట్టారు కొట్టారని చెప్పేసి మన విగ్గురాజు గారు మాట్లాడితే హైకోర్టే కదా 5 డాక్టర్ల చేత కమిటీ వేసింది. ఆ కమిటీలో చేస్తే ఒక డాక్టర్ తప్పు చేయాలి, అంటే 5 డాక్టర్లు తప్పు చేశారా మోకముడిగా? లేదు కదా, ఎవడో ఒకడో చెప్పాలి కదా, ఇది దెబ్బ ఉందనో దెబ్బ లేదనో ఏదో ఒక డిపార్ట్మెంటు. అందరూ మోకముడిగా దెబ్బలే లేవని చెప్పారు. నీ కాళ్ళకి ఏ గజ్జి రోగం ఉందో ఏ కుష్టు రోగం ఉందో తెలియదు. నువ్వు ఎందుకు అనవసరంగా రచ్చ చేసుకుంటున్నావు? సోదా ఇండ్లకి తెచ్చాం, 5 ఏళ్ళు ఎమ్మెల్యే అయ్యావు. టీడీపీ చంద్రబాబు గారు తాడేపల్లిగూడెం జెండా మీటింగ్లో నేను ఈ మీటింగ్ సాక్షిగా చెప్తున్నాను, నర్సాపురం నుంచి నేను ఎంపీగా పోటీ చేస్తున్నా, గెలుస్తున్నా, వాళ్ళు టికెట్ నాకు ఇచ్చేస్తున్నారని చెప్పేసి నీ భవిష్యత్తు నువ్వు చెప్పేసుకున్నావు. తీరా చూస్తే బొక్కబారులా పడ్డావు. విగ్గుడిందో వాళ్ళేదో అప్పుడు తెలియదు కానీ పడ్డావు. పడిన తర్వాత మళ్ళీ అసలు రఘురామరాజుకి టికెట్ ఉందా లేదనేదే క్లారిటీ లేదు, ఇస్తున్నారా ఇవ్వట్లేదని. చంద్రబాబు మాట్లాడతల్లా, ఇటు జనసేన పవన్ కళ్యాణ్ గారు మాట్లాడట్లా. చంద్రబాబు గారు అయితే అసలు నిన్ను ఏదో వాడేసిన బుడగలెక్క పక్కన పెట్టారో లేకపోతే ఏమో తెలియదు. వాళ్ళ కాళ్ళు పట్టుకొని వీళ్ళ కాళ్ళు పట్టుకొని వాళ్ళ సంకనాకి వీళ్ళ సంకనాకి ఏడ్చి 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 అన్నీ ఏడ్చి చివరాఖరికి ఉండిలో కూర్చుంది. ఉండిలో ఆల్రెడీ సిట్టింగ్ ఎమ్మెల్యేని తీసి నీకు అట్టగట్టారు. నీకు గట్టిన అంట మామూలు అంటూ కాదు. నువ్వు మళ్ళీ ఆ మాజీ ఎమ్మెల్యే దగ్గరే 10 కోట్ల రూపాయలు అప్పు తీసుకొని ఎట్లా కొట్లా ఈ వేవ్లో కొట్టేశావు, గెలిచావు. మంచిది, లోక్సభకి వెళ్ళారు, అయిపోయింది 5 ఏళ్ళు. అక్కడ ఏడుపులన్నీ ఏడ్చేశారు, రచ్చబండి అని చెప్పి అధికార పార్టీనే బాగా ఈడ్చి ఈడ్చి తన్నారు. సంతోషం, తప్పులను ఎత్తి చూపడంలో తప్పు లేదు. దానికి గల కారణాలు ఏంటనేది మీరు చెప్పే కారణాలు అయితే కావని యావత్ రాష్ట్రం మొత్తం దేశం మొత్తం తెలుసు. టీడీపీకి వచ్చారు, ఇంకెందుకు?
ఏడుపులన్నీ చక్కగా మంచి మంచి విగ్గులు కొనుక్కొచ్చుకొని మంచి అసెంబ్లీ సెషన్ జరిగే ప్రతిరోజు ఒక మంచి కలర్, మంచి స్టైల్ విగ్గులు కొనుక్కొచ్చుకోండి. చైనా వాళ్ళు యూట్యూబ్ లో ఉంటే వీడియోస్ చూడండి, అవి చూసి పెట్టుకోండి. మంచిగా అందగాళ్ళలాగా తయారయ్యి పంచి కట్టుకొని మంచిగా వెళ్ళండి, మంచి హుందాగా కనపడతావు వెళ్ళు. అంతేగాని జగన్మోహన్ రెడ్డి నన్ను కొట్టాడు, సిబిఐ అధికారులు సిఐడి అధికారులు నన్ను కొట్టారు, నా పిర్ర పగలు కొట్టారు, ఏడుపులన్నీ ఎందుకు? సుప్రీంకోర్టు కొట్టేసింది కదా కేసుని, చల్లాదబ్బాయి అని చెప్పి మళ్ళీ ఎక్కడ తీసుకొచ్చి నువ్వు ఇక్కడ పెడితే ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో నిన్ను అధికారులు నన్ను ఇట్లా ఇబ్బంది పెట్టారని చెప్పి నువ్వు ఇప్పుడు ఉన్న ప్రభుత్వం చేత కేసు పెట్టించి అదే అధికారుల్ని నువ్వు ఇబ్బంది పెట్టాలంటే, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి రాజ్యాంగ విరుద్ధంగా పనిచేశాడు నా విషయంలో అని చెప్పినటువంటి మీరే అది ఇవాళ అదే పదవిని అడ్డం పెట్టుకుని అదే అధికారాన్ని అడ్డం పెట్టుకుని మీరు రాజ్యాంగ వ్యతిరేకంగా మీరు రాజ్యాంగ వ్యతిరేక శక్తిగా మారాలనుకుంటున్నారు. అవసరమా? నవ్వుల పాలైపోయి రాజులు పరువు తీసి ఉన్నారు మీరు. ఏ రాజు లేరు ఎంత గొప్పగా, మీరు ఒక్కలే పరువు తీసి నవ్వుల పాలు చేసి అనవసరంగా ఎందుకు కెలుక్కుంటున్నారు మళ్ళీ మీరు? కమీడియన్, ఏకదమ్ నెంబర్ 1 కమీడియన్ మీరు తెలుసా? ఇవాళ ఉన్న అసెంబ్లీ 175 మంది సభ్యుల్లో హుందాతనంగా మెయింటైన్ చేయండి. మీకు కొన్ని వేల కోట్ల ఆస్తులు ఉన్నాయి అంటున్నారు, మరి అంత హుందాతనం ఏమైందో మీ చెంచా రాజేష్ గారు మాత్రం చెప్తాడు ఆ హుందాతనం మీలో, మరి మీలో కనపడదు. అదే మహాసేన రాజేష్ గారు ఆడి ఎమ్మెల్యే అయిపోతానేమోనని చెప్పేసి ముందే ఓ 10 జతలు బట్టలు కూడా కుట్టించుకున్నాడంట మీ వర్షంలోనే, వైట్ డ్రెస్. కొంచెం హుందాగా ఉండండి రాజు గారు, విగ్గురాజు గారు, రఘురామరాజు గారు. అంతేగాని అనవసరమైన వాటిల్లో ఏళ్లు పెట్టి ఎమ్మెల్యే అయిపోయా నేను, మీరు ఇంకా చంద్రబాబు గారు అంత పిచ్చోళ్ళు కాదు. 45 సంవత్సరాల అనుభవం కలిగినటువంటి రాజకీయ చాణక్యుడు ప్రస్తుతానికి భారతదేశంలో సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకులు ఎవరు లేరు కదా ఆంధ్రప్రదేశ్ కి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కి నాలుగోసారి సీఎం గా చేస్తున్నారు ఆయన. అలాంటి వ్యక్తుల దగ్గర మీరు ఈ చిల్లర రాజకీయాలు చేయటం మానుకుంటే ఈ 5 సంవత్సరాలు టీడీపీ కూటమి ప్రభుత్వం వాళ్ళు ఇచ్చిన హామీలు సక్రమంగా నెరవేరుస్తున్నారా, నెరవేర్చట్లేదా, వాళ్ళ పనితీరు ఎలా ఉంది, వాళ్ళు కూడా ఒక వర్గానికి లేకపోతే ఇంకో వర్గం కోసమే పనిచేస్తున్నారా అని చెప్పేసి మీరు డేగ కళ్ళతో వాళ్ళ మీద నిఘా పెట్టి మీరు మళ్ళీ భవిష్యత్తులో ఈ పార్టీ నుంచి బయటకు వచ్చి కూటమిని, టీడీపీని, పవన్ కళ్యాణ్ గారిని తిట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే తప్పులు చేస్తారు, సొంత పార్టీ మనుషులు తప్పు చేసినా గానీ మీరు ఎదుర్కొన్నారు చూసారా, ధైర్యంగా రచ్చబండ అని చెప్పి, రచ్చబండ 2.0 అని చెప్పి మీరు టీడీపీ మీద మీ అస్త్రాలు మీరు ఖచ్చితంగా మాట్లాడతారని చెప్పి యావత్ ఆంధ్రప్రదేశ్ కూడా చాలా కలలుగా అంటుంది, చాలా నమ్మకం పెట్టుకుంది. ఎందుకంటే రఘురామరాజు లాంటి వారు ఉన్నారు చాలు మనకి. అధికార పార్టీ తన పార్టీని కూడా లెక్క చేయకోకుండా అడ్డం తిరిగేసి అడ్డగోలుగా మాట్లాడేస్తారు, దాంతో అయినా సరే సక్రమంగా ఉంటారు పార్టీ నాయకులు అని చెప్పి యావత్ ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం అందరూ మీ మీద పెట్టుకున్న నమ్మకం. అందుకనే ఉండి ప్రజలు మిమ్మల్ని గెలిపించుంటారు, లేకపోతే ఏ బొచ్చు పీకారని చెప్పి మీరు మిమ్మల్ని అక్కడ గెలిపించారు అది పెద్దగా తెలియదు. నేను ఏదైనా తప్పుగా మాట్లాడితే రఘురామరాజు గారు మీరు ఈ వీడియో చూస్తే కనుక బాధపడొద్దు, ఫీల్ అవ్వద్దు, నన్ను తిట్టుకోవద్దు, ఓకేనండి, బాయ్. రాజు గారు మంచిగా కొబ్బరన్నం తినండి, కోడన్నం తినండి, కోడి కూర. అందుకని ఎందుకండి యథో బతుకి మీకు అనవసరంగా సిఐడి అధికారులు పివి సునీల్ కుమార్ గారు నన్ను కొట్టారు, విగ్గేసి మొహానికి ముసుగేసి కొట్టారు, ఇవన్నీ అవసరం లేదండి, అయిపోయిందండి. బాధేశారో బాధలేదో అంతా దేవుడికి మీకే తెలియాలండి. ఓకేనండి, ఓకే, ఉంటానండి.